Hi friends, welcome to our channel. Friends, ఇవాళ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులు ఎవరైతే తీసుకుని ఉన్నారో డ్వాక్రా మహిళలు వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పిందండి. వీరి ఖాతాలో వరుసగా నాలుగు పథకాల ద్వారా డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఏ నాలుగు పథకాలు తీసుకొస్తున్నారు, ఎప్పటి నుండి తీసుకొస్తున్నారు, ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలనే విషయాన్ని చెప్తాను. ఎగ్జాక్ట్లీ ఒక నాలుగు పథకాలు కూడా రాబోతున్నాయండి. ఇందులో నాలుగు పథకాల ద్వారా కూడా ఎవరైతే మహిళలు డ్వాక్రా మహిళలు ఉంటారో వారైతే బెనిఫిట్స్ అయితే పొందుతారండి. పర్టికులర్గా ఆడబిడ్డ నిధి పథకం రాబోతుందండి. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే మహిళలు ఉంటారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది వేలు అనేది వీరి ఖాతాలో అయితే జమ చేయబోతుందండి. ఎవరైతే రేషన్ కార్డు కలిగి స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉంటారో, ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉంటారో, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉంటారో సో వీరికైతే డబ్బులు అయితే పడతాయండి. వీరు caste income date of birth certificate కూడా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మాత్రమే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మాత్రమే ఇస్తున్నారు కాబట్టి ఇతర క్యాస్ట్లను అలౌ చేయట్లేదు కాబట్టి కంపల్సరీ మీరు ఈ యొక్క క్యాస్ట్ అని చెప్పేసి మీ యొక్క కేటగిరీలో ఉన్నట్టు వారికి తెలియాలి కాబట్టి కంపల్సరీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వారి యొక్క caste income date of birth certificate అయితే కంపల్సరీ అప్లై చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇక దీంతో పాటు ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉంటారో వారికి మాత్రమే ఒక సంక్షేమ పథకాలు వస్తాయి, అది కూడా గమనించాలి. కాబట్టి మీరు వైట్ రేషన్ కార్డు అయితే కలిగి అయితే ఉండాలండి. యొక్క మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ కూడా అప్ టు సిటీలో చూసుకుంటే కనుక మూడు లక్షల కన్నా కిందకైతే ఉండాలి మీ యొక్క కుటుంబం ఆదాయం అనేది. ఇక విలేజ్లో చూసుకుంటే కనుక రెండు లక్షల యాభై వేల కన్నా తక్కువ అయితే ఉండాలి. వారికైతే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందలు జమ చేస్తారు. ఈ రకంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేది ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఎవరైతే మహిళలు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారైతే పొందొచ్చండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్రంలో మరో మూడు పథకాలు అయితే డ్వాక్రా మహిళలు మహిళలకు సంబంధించి ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉంటారో వారికి అయితే వస్తాయండి. సో ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అయితే రాబోతుందండి. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళల పిల్లల చదువుల నిమిత్తం అయితే గరిష్టంగా రెండు లక్షలు అనేది లోన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తుంది. ఒక లోన్ అనేది కేవలం ఇరవై ఐదు పైసల పైన ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదైతే అందరూ కూడా గమనించాలి. ఈ ఇరవై ఐదు పైసల పైన ఇచ్చినటువంటి లోన్ అనేది మీరైతే మీకు రెండు రోజుల్లో యొక్క అప్లై చేసుకున్న రెండు రోజుల్లో లోన్ అయితే ఇస్తారు. మీరు తిరిగి కట్టడానికి అయితే నాలుగు సంవత్సరాల వరకు కూడా మీకు ఈఎంఐల రూపంలో కట్టుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తారండి. ఇక అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ఉందండి. ఇది కూడా డ్వాక్రా మహిళ పిల్లలు పెళ్లిళ్ళ నిమిత్తం అయితే తీసుకొస్తున్నటువంటి పథకం అండి. డ్వాక్రా మహిళలు ఎవరైనా ఆడపిల్లలను కలిగి ఉంటే కనుక ఆ యొక్క ఆడపిల్ల పెళ్లి టైంలో వీరికైతే లక్ష రూపాయలు అయితే ఇస్తారండి. ఆ లక్ష రూపాయలు అనేది కేవలం ఇరవై ఐదు పైసల పైన మీకు ఇస్తారు ఇంట్రెస్ట్ పైన. సో ఈ యొక్క లక్ష రూపాయలు కూడా తిరిగి కట్టడానికి నాలుగు సంవత్సరాలు అయితే టైం అయితే ఇస్తారు. ఇదైతే అందరూ కూడా గమనించాలి. రెండు పథకాలు కూడా డ్వాక్రా గ్రూప్లో మినిమం సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఎవరైతే గ్రూప్లో లోన్ తీసుకుని సకాలంలో కట్టేస్తున్నారో ఆ మహిళలకు సంబంధించి అయితే లోన్స్ అయితే పొందడానికి అయితే అవకాశం అయితే ఉందండి. సో దీంతో పాటే సున్నా వడ్డీ పథకం కూడా డ్వాక్రా మహిళకి అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందండి. సున్నా వడ్డీ పథకం కూడా చాలా మంచి పథకం అండి. సున్నా వడ్డీ పథకంలో చూసుకుంటే కనుక ఒక గ్రూప్లో పది మంది సభ్యులు అయితే ఉంటారండి డ్వాక్రా గ్రూప్కి సంబంధించి. ఆ పది మంది కూడా ఒక ఇరవై లక్షల లోన్ తీసుకుంటే కనుక అందులో పది లక్షల పైన ఇంట్రెస్ట్ అయితే బ్యాంకులు అయితే ఎంత అయితే వేస్తాయో ఆ ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా మాఫీ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే డ్వాక్రా మహిళలకు బెనిఫిట్. సో అసలు కట్టుకుంటారండి వీరు, ఇంట్రెస్ట్ అంతా కూడా బ్యాంకులకి ప్రభుత్వం కడుతుంది కాబట్టి అసలు కట్టుకుంటే సరిపోద్దండి. దీనివల్ల బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్రూప్ అనేది పది లక్షలు మాత్రమే లోన్ తీసుకుంటే కనుక ఆ గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ సభ్యులు అందరూ కూడా వీరికి ఆ పది లక్షల పైన ఇంట్రెస్ట్ అనేది ఉండదు కాబట్టి అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలండి. గ్రూప్లో పది మంది సభ్యులు పది లక్షలు తీసుకుంటే కనుక మనిషికి లక్ష అవుతుందండి. ఆ లక్ష రూపాయలు తీసుకుంటారు, వాడుకుంటారు, మళ్ళీ ఆ యొక్క లక్ష రూపాయలే కట్టేస్తారు. ఇంట్రెస్ట్ డబ్బులు అనేది ప్రభుత్వం కడుతుంది. ఈ సున్నా వడ్డీ పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో, కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టిందండి. సో కాబట్టి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అమలు చేస్తామని చెప్పారు. సో మేబీ త్వరలోనే ఒక పథకం అయితే అమలయ్యే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుంది. కాబట్టి త్వరలోనే సున్నా వడ్డీ పథకం కూడా ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఎవరైతే మహిళలు ఉంటారో వారికైతే అమలయ్యే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఈ రకంగా ఈ యొక్క పథకాలన్నీ కూడా వరుసగా ఈ యొక్క నవంబర్ నెలకు సంబంధించి నవంబర్ నెల నుంచి కూడా స్టార్ట్ చేసుకుంటే అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.